అందరికీ నమస్కారం. ఈ శరీరం పేరు సురేష్. మంచి విషయాలు తెలుసుకునే కార్యక్రమం భాగంగా కొన్ని మంచి విషయాలు తెలుసుకోబోతున్నాం. చాలా పెద్ద విషయం ఏంటంటే, అంటే కష్టమైన విషయం అనుకుంటున్నారు కానీ కాదు, అదే cancer, అంటే కర్కాటక వ్యాధి అంటారు. అదేదో ఈ రోజుల్లో మరి తప్పదమ్మా అయిపోయింది అని చెప్పేసి ఏదో తప్పించుకొని తిరుగుతున్నాం. దాన్ని తప్పించుకోవాల్సిన పని లేదు. నిజంగా చెప్పాలంటే అది cancer అనేది ఇప్పుడు కాదు, పాత రోజుల నుంచి వచ్చింది. పాత రోజుల ఆయుర్వేదంలో ఇది ఒక భాగం ఉంది, కర్కాటక వ్యాధి అని చెప్పేసి. అంటే కర్కాటకం ఎలా ఉంటుంది? పట్టుకుంటుంది, మండరకప్ప పట్టుకుంటుంది, చంపేస్తుంది, అట్లా ఉంటుంది. సో మనం కూడా చాలా వరకు ఏంటంటే కొన్ని వదలం, బంధాలు కానీ లేకపోతే కోపాలు, తాపాలు, బాధలు ఏవైతే ఉన్నాయో అవన్నీ వదలం. ఫ్రెష్ మూడ్లు ఎప్పుడు ఉండవు. ఇన్ని రకాల ఋతువులు నడుస్తున్నాయి, 6 రకాల ఋతువులు ఉన్నాయి, 3 రకాల కాలాలు ఉన్నాయి, చైత్రం, వైశాఖం, ఇన్ని 12 నెలలు ఉన్నాయి. ఇవన్నిట్లో భాగంగా మనం ఏంటంటే ఇంత నేచురల్లో మార్పులు జరుగుతున్నప్పుడు మన శరీరంలో ఎందుకు మార్పులు జరగట్లే? ఎప్పుడు ఒకటే బాధతో కొడుతున్నాం, మనసు ఉండిపోతుంది, కోపాలు తాపాలు ఎక్కువైపోతున్నాయి, రైట్? నిజంగా చెప్పుకోవాలంటే ఇప్పుడు ఉండే వాళ్ళకి టెస్టులు చేయక కానీ టెస్ట్ చేస్తే అందరికీ క్యాన్సర్లు ఉంటాయి. క్లాటెడ్ సెల్ అంటే మన శరీరంలో గడ్డలు ఏర్పడిపోతుంటాయి. ఎక్కడో దగ్గర శరీరం నడుస్తున్న, రక్తం నడుస్తున్న ప్రదేశంలో ఎక్కడో దగ్గర గడ్డలు ఏర్పడతాయి, దాన్ని cancer అంటారు. అందరికీ ఉన్నాయి, ఎవరికి లేదు కాదు. సడన్గా పాము వచ్చింది చూడగానే ఒకసారిగా ఆ cancer క్లాట్స్ అన్ని దగ్గరికి వచ్చేస్తాయి. కొందరు బంగారం మీద వ్యామోహం ఉంటుంది, ఆటోమేటిక్గా వచ్చేస్తాయి. కొందరు ఆడవారంటే ఇష్టం ఉంటుంది, ఆటోమేటిక్గా క్లాటెడ్స్ వస్తుంటాయి. కొందరికి ఏంటంటే ఇంట్లో ఉన్న బంధాలు ఉంటాయి కదా, నేను ఉండలేను అంటారు, వీళ్ళు లేకపోతే నేను ఉండలేను, రైట్? అవన్నీ అనుకుంటాం. పిల్లలంటే వ్యామోహం ఇవన్నీ ఉంటాయి, సో ఆటోమేటిక్గా వచ్చేస్తాయి. కొందరికి భర్తతో వ్యామోహం ఉంటుంది, భార్యతో వ్యామోహం, జాబు మీద ఇంట్రెస్ట్ ఉంటుంది, డబ్బు మీద ఇంట్రెస్ట్ ఉంటుంది. అంటే అది మించిపోయి ఉంటే దాన్ని కర్కాటక వ్యాధి అంటారు. అంటే నేను తప్పించుకోలేను సార్, ఇది నా ఎడిక్షన్ అయిపోతుంది అంటారు. టీ తాగకపోతే నేను ఉండలేను, అది కర్కాటక వ్యాధే. ఇవన్నీ అసలు చరకుడు ఎంతో చెప్పేశాడు కర్కాటక వ్యాధి గురించి. అవన్నీ చెప్తున్నప్పుడు దీనికే cancer వస్తుందా? అరే టీ ఉంది, 6 రకాల టీలు తీసుకోండి, ఒక్కొక్క రకం ఒక్కొక్క రకం రోజు కూడా తాగండి, రైట్? టీ పొడిలోనే చాలా రకాలు ఉంటాయి. మీరు షాప్కి వెళ్తే టీ పొడిలో రకాలు చెప్తుంటారు, ఇది 200, ఇది 150 రూపాయలు అండి. సో ఒక్కొక్కరు వారం వారం మారండి, తేడా ఉంటుంది. రెండోది పాలు ఉన్నాయి, ఎన్నో రకాల పాలు అండి, ఆవు పాలు ఉన్నాయి, గేదె పాలు, మేక పాలు, గాడిద పాలు, ఎన్నో ఉన్నాయి. అవన్నీ ట్రై చేస్తుండండి, మార్పు. ఎప్పుడైతే మనం ఒకటే స్టాగ్నెట్గా ఒకటే పెయిన్ అంటే వాడిని ఇబ్బంది పెట్టేస్తూ, మనసునంతా ఇబ్బంది పెట్టేస్తూ ఉంటాం. వీడు నాకు నచ్చడు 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 అనుకుంటాం, ఆటోమేటిక్గా ప్రాబ్లం వచ్చింది. ప్రేమ, అతి ప్రేమ, అతి ద్వేషం, అతి అహంకారం, ఇవన్నిటి వచ్చేది కర్కాటక వ్యాధి. దానికి ఒక సూత్రం చెప్తున్నాను, డిఎన్ఏలు ఎలా మార్పులు అంటే రాయ చెక్క, చెక్క రాయి వల్లే cancer వ్యాధులు తగ్గుతాయి. అదేంటంటే ఎంత సింపుల్గా చెప్తారా? ఎందుకంటే ఒక రాయిని ఎప్పుడైతే మనం అరిగిస్తామో, రాయి కింద నలిగే పదార్థాలు అంటే ఇసురు రాయి వేసుకొని మనం ఏదైతే పిండి పలుకుతామో, లేకపోతే చెక్కతో దంచింది, కల్వంలో మంచి చెక్క కల్వలు ఉంటే దాంతో దంచింది కానీ, సో దాంతో తీసుకున్న పట్లు అంటే రాయి రోటి పచ్చళ్ళు అంటాం, అట్లాంటివి తీసుకోవడం వల్ల కేవలం ఈ cancer తగ్గిస్తుంది.
రెండోది కెమికల్ కాని పదార్థం. ఆల్రెడీ కెమికల్ శరీరంలో ఉంది, ఆ కెమికల్ కాని పదార్థాలు ప్రతి ఒక్కటి ఇవ్వాలి. నీరు, ఆహారం, బట్టలు అన్నీ కూడా. ఇప్పుడు నేను ఖాదీ వస్త్రాలు వేసుకున్నాను, ఇదేంటి కెమికల్ కాదు, ఎందుకంటే భూమిలో ఈజీగా కలిసిపోతుంది అండ్ ఓవర్ తక్కువ వాటర్తో తయారవుతుంది. ఇలాంటి పదార్థాలు ఇవ్వాలి. ఎన్విరాన్మెంట్లో చేంజెస్ ఎలా ఉంటుంది, భూమికి దగ్గరగా పెట్టాలి. ఎన్విరాన్మెంట్ అంటే పచ్చదనానికి, కొత్త గాలికి ఎప్పుడు నేచర్ దగ్గరగా ఉంటుండాలి. అండ్ మోరోవర్ ఆహ్లాదంగా ఉంటుండాలి. అతని చుట్టుపక్కల ఎన్విరాన్మెంట్ ఆల్కలైన్ ఎక్కువ ఉండాలి. అది కూడా ఇందాక చెప్పుకుంటా ఇప్పుడు చాలా వరకు చెప్పుకున్నాం, యాసిడిక్ ఆల్కలైన్ అంటాం. యాసిడిక్ నేచర్ వల్ల వచ్చేది cancer. ఆల్కలైన్ ఎక్కువ అయిపోతే cancer తగ్గిపోతుంది, సింపుల్. అంటే ఎందుకు ఇవన్నీ అంటే జరిగినాయి, చాలా ఎక్కువ జరిగినాయి కాబట్టి చెప్తాను. ఒక తల్లికి కొడుకు అంటే చాలా ఇంట్రెస్ట్. అలాంటి కొడుకు అర్ధాంతరంగా చచ్చిపోయినాడు అనుకోండి, ఏమవుతుంది? బ్రెస్ట్ cancer వచ్చేస్తుంది. ఒక జాబ్ హోల్డర్కి రావాల్సిన జాబ్ దగ్గరలో వచ్చి, లేకపోతే ఒక పిల్లాడికి రిపోర్ట్స్ రావాల్సిన రిజల్ట్స్ ఏవైతే ఉన్నాయో దగ్గరగా వచ్చి పోయింది అనుకోండి, ఆ జాబ్ రాలేదనుకోండి, బ్రెయిన్లో పట్టేస్తుంది, అది బ్రెయిన్ cancer అంటాం. అంటే ఇవన్నీ ఎందుకు చెప్తున్నా, స్కిన్ cancer ఎన్విరాన్మెంట్ చేంజెస్లో మనం ఏమైనా కెమికల్స్తో ఉండే స్ప్రేలు వాడేస్తుంటాం, ప్రతిరోజు వాడుతుంటాం, దానివల్ల స్కిన్ cancer. అంటే బయట బాగా వేడిగా ఉంది, లోపల మనం చల్లగా ఏసీలో కూర్చుంటాం, స్కిన్ cancer. గాలి తగలకుండా ఉండే బట్టలు వేసుకుంటాం, జీన్స్ టీ షర్ట్లు, దానివల్ల మళ్ళీ వచ్చేది skin cancer. cancer అంటే దగ్గరగా ప్రతిరోజు అదే ఐటమ్తో ఎడిక్షన్ అయిపోయినాం కదా. బ్రెయిన్ ఉంది, బ్లడ్ ఉంది, బోన్ ఉంది, అండ్ skin cancer ఉంది, లంగ్ cancer ఉంది. అన్నిటికీ కారణాలు ఏంటంటే మీరు గమనించండి, మీరు ఒకే స్థలంలో ఎక్కువ రోజులు ఉండిపోయినారు, ఒకే మైండ్ ఆలోచనలతో ఎక్కువ మంది ఉంటారు. పిల్లాడు స్కూల్కి రావడం పావుగంట లేట్ అయితే టెన్షన్ పడిపోతాం. మరి బ్రెయిన్ cancer కాకపోతే ఏమవుతుందంటే ఆలోచనలు ఎక్కువైపోతున్నాయి కదా, ఉండాల్సిన దానికంటే నెగిటివ్ ఏమైపోయిందో, గుద్దేసిందో, చచ్చిపోయినాడా, ఏమైపోయింది, ఈ ఆలోచనలు ఎక్కువైపోతాయి. ఇవన్నిటికీ కారణం cancer. ఎక్కడ తగ్గించాలి? కానీ చాలా రకాల క్యాన్సర్లు ఉన్నాయి. ఆ క్యాన్సర్లు అన్నిటికీ తగ్గించుకోవాల్సింది ఒకటే చిన్న ఉపాయం. ఎందుకు వచ్చింది? సో ఇది బ్రెయిన్ cancer, ఆ బ్రెయిన్ క్యాన్సర్కి వస్తే ఏం చేయాలి? లేకపోతే బ్లడ్ cancer వచ్చింది అంటే బ్లడ్లో ఉన్న మార్పులు జరిగిపోయింది అంటే మూలుగా, అంటే శరీరంలో ఉన్న ఈ బోన్స్ కింద ఉండే మూలుగా ఏదైతే ఉందో అది పాడైపోయింది, దాన్ని తయారు చేసుకుంటుండాలి. తయారు చేయాలి, అది ఆహార పదార్థంలో తయారవుతుంది. కొత్త రక్తం అంటే పాత రక్తాన్ని తీస్తూ తీస్తూ కొత్త రక్తం ఎక్కిస్తుండాలి. నిజానికి చెప్పాలంటే ఆయుర్వేదంలో రక్త మార్పిడి అనే మాటలే లేవు, అండ్ మరో ఆర్గాన్స్ తీయాలని మార్పిడే అలాంటి లేనే లేదు. ఉన్న రక్తాన్ని ఇంప్రూవ్ చేసే మూలుగులు ఇవ్వాలి, మూలికలు, అప్పుడు మూలుగు తయారవుతుంది అని ఒక శాస్త్రం, అంటే సామెత రూపంలో చెప్తా ఉంటాం. రెండోది, కిడ్నీ పోయింది, కిడ్నీ మార్చడం కాదు, ఉన్నదాన్ని బాగు చేసుకోండి. ఎందుకంటే అది తయారు చేసి డిజైన్ చేయబడింది, అది మార్పు చేసుకోవాల్సిన, అంటే తీసి ఇంకో కొత్తది వేయాల్సిన పని లేదు. ఇట్లాంటివి చేసుకోవడం వల్ల ఆయుర్వేదంలో ఉండే సూత్రాల వల్ల శరీరం బాగుంటుంది. కానీ ఇప్పుడు ఏం చేస్తున్నాం, క్యాన్సర్కి ఏం చేస్తున్నాం, హై రేడియేషన్ ఇచ్చి చంపాలని చూస్తున్నాం. అదే రేడియేషన్లో మనం ఆల్కలైన్ మార్చుకున్నాం అనుకోండి, ఎసిడిక్ ఉండే సిస్టాన్ని ఆల్కలైన్ మార్చుకున్నాం అనుకోండి, మెల్లగా రోగం అనేది 2 నెలల్లో తగ్గుతుంది.
అంటే ఇది ప్రూవ్ అయినా అంటే చాలా వరకు తగ్గినాయి. బ్రెస్ట్ cancer వచ్చి ఎప్పుడో తీసేసిన బ్రెస్ట్ని హాయిగా ఉంచి బాగు చేసుకొని నార్మల్గా తయారు చేస్తాం. కారణం ఏంటి? ఇవన్నీ మట్టి పెట్టాం అంతే, కొంచెం బూడిద మట్టి కలిపి అక్కడ ఆల్కలైన్ పెట్టాం అంతే. పిల్లాడికి జాబ్ రాలేదని నీవు టెన్షన్ పడుతుంది. ఓ 30 ఏళ్ళు వచ్చింది పిల్లాడికి, వాడికి జాబ్ రాలేదని నీవు టెన్షన్ పడిపోయి శరీరం గడ్డలు వచ్చినాయి అంతే కదా, గుండె పట్టేస్తుంది కదా, రెండోది బ్రెయిన్ పట్టేస్తుంది కొందరికి. ఏం కాదు సార్ అది అంతే, అవన్నీ అబద్ధాలండి, మూఢనమ్మకాలండి. కొన్ని వాళ్ళకి మార్పులు చేసుకుంటూ, రిపోర్ట్లో మార్పులు చేసుకుంటూ, ఏదైనా తారుమారు చేసుకుంటూ మనం చూపించడం వల్ల అతని తాలూకు ప్రాబ్లమ్స్ తగ్గింది. అలాంటి రిపోర్ట్ వచ్చేసింది, భయపడేదో లేకపోతే ఇంకేదో చేస్తుంది, అవన్నీ చిన్న చిన్న మార్పులు. అంటే వాడికి వచ్చే చిన్న కౌన్సిలింగ్ మనం తెలుసుకుంటే, ఎన్విరాన్మెంట్ చెకింగ్ చేసుకుంటే, వాడి శరీరంలో మార్పులు, ఆహారంలో మార్పులు, లేకపోతే వాడి వేషధారణలో మార్పులు, చేసే పనిలో మార్పులు, ఇవన్నీ చేసుకుంటే ఆటోమేటిక్గా cancer తగ్గుతాయి. నిజానికి రిపోర్ట్లకు పెట్టిన డబ్బులు మనం ఎన్విరాన్మెంట్లకి, ఫుడ్కి పెడితే చాలు. చాలా వరకు మేము చేసేది ఏంటంటే ఇసురురాయితో చేసిన పిండి, దాంతో చేసిన నూకలు కానీ అలాంటి ఆహార పదార్థం పెడుతున్నాం. గో ఆధారితంతో తయారు చేసిన పంటల్లో ఉండే పెడుతున్నాం. నీటిని ఆల్కలైన్ చేస్తున్నాం. ఆహార పదార్థం ప్రతి ఒక్కటిని ఆల్కలైన్ చేస్తున్నాం. మనసుని ధ్యానం, యోగా ద్వారా మార్పులు చేయడం వల్ల ఓహో శరీరం తాలూకా జీవిత లక్ష్యం ఏంటి, మనసు మన శరీరం ఎందుకు ఎత్తుకున్నాం, ఇలాంటివన్నీ కొన్ని ఆధ్యాత్మిక విషయాలు మాట్లాడుకోవడం వల్ల ఆటోమేటిక్ తెలియకుండానే తన క్యాన్సర్ని చాలా తగ్గించుకుంటున్నారు. నేను ఎప్పుడు 2008-9 అప్పుడు చూసిన ఒక ఆవిడ cancer ఉంది, కానీ మేము అక్కడ క్రికెట్ ఆడుతున్నప్పుడు వాళ్ళ ఇంట్లోకి వెళ్ళగానే అక్కడ అన్ని గోమూత్రం రిలేటెడ్లు ఉన్నాయి. ఏంటంటే ఎవరో చెప్పారు గోమూత్రం వేసుకుంటే ఆటోమేటిక్గా తగ్గుతాయని చెప్పేసి వాళ్ళు అదే చేస్తున్నారు. ఇప్పుడు వరకు ఆవిడ బతికే ఉంది. cancer వస్తే వాడికి చచ్చిపోవాలి ఎప్పుడో, కానీ ఇప్పటికీ వాళ్ళు బతికే ఉన్నారు. అంటే ఎందుకు ఇవన్నీ చెప్తున్నానంటే ఎన్నో చేంజెస్ ఉన్నాయి, దానికి మనం తగ్గట్టుగా మార్పులు చేసుకుంటే మనం ఇంట్లో ఆహార పదార్థాలు, వంట పాత్రలు కానీ, వండే వంటల్లో మార్పులు కానీ, వడ్డించే వాళ్ళ మార్పులు కానీ, ఇవన్నీ మార్పులు జరుగుతున్నప్పుడు డెఫినెట్లీ జరుగుతుంది. మనం ప్రతిరోజు పుడుతూ పుడుతూ ఉంటున్నాం, చచ్చిపోతున్నాం. దాని బదులు బతకడానికి చేయాల్సిన మార్గాలు కొన్ని ఉన్నాయి, అవే ఈ ఆహారపు అలవాట్లు. ఇలాంటి మెల్లిమెల్లిగా గురువుల సమక్షంలో కానీ, ఆశ్రమాల దగ్గరికి వెళ్ళి కానీ ఎన్విరాన్మెంట్ మార్పులు చేసుకొని అండ్ ఔషధాలు మార్పులు చేసుకోవడం వల్ల లేహ్యాలు అంటే మనం పంచగవ్య ఘృతం ఇస్తాం. అంటే పాత రోగాలు ఏవైతే ఉన్నాయో, పాత రోగాలు తగ్గక పాత రోగాలు ఉన్నాయి, వాటిలో ఉండే చేంజెస్ తగ్గాలి అనుకుంటే పంచగవ్య మహాఔషధం ఇస్తాం, పంచగవ్య ఘృతం ఇస్తుంటాం. ఆ తీసుకోవడం వల్ల శరీరంలో కొత్త జనరేషన్ తగ్గుతుంది. క్లీనింగ్ ఇంపార్టెంట్ అండ్ మరో కొత్త వేసుకునే వనరులు ఇంపార్టెంట్. ఇవన్నీ ఎప్పుడైతే మార్పులు జరుగుతున్నాయో, బట్టల్లో మార్పులు అంటే వాటికి ప్రశాంతత కలగాలి ఒక క్యాన్సర్కి, అలాంటివన్నీ మార్పులు చేసుకోవచ్చు. అవన్నీ చేసుకొని మీ యొక్క క్యాన్సర్ని ఏదైతే ఉందో ఇబ్బంది పెట్టకుండా, అంటే ఈజీగా తగ్గించే మార్గాలు ఎత్తుక్కొని ఈ cancer అనే మహమ్మారి నుంచి కొంచెం భయంతో దూరం ఉండి ధైర్యంగా తగ్గించుకుంటారని కోరుకుంటున్నాను.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.